హలో! హాయ్! నమస్తే అండి. ఈరోజు మా ఇంట్లో దేవుణ్ణి చేసుకుంటున్నాము. పెద్ద దుర్గమ్మ తల్లి దేవుడికి చేసుకుంటున్నామండి. అతను దుబ్బులైన వచ్చిండు. దుబ్బులైన వచ్చి దేవుడికి ఉయ్యాల రెడీ చేస్తున్నాడు.
ఉంటాయా బెల్లం? ఆ?
మా ఇంట్లో మా పిల్లలు అందరు ఉన్నారు. మా కోడలు, కొడుకు అందరు ఉన్నారండి. తెల్లవారితే మా ఆడపడుచులు అందరు వస్తారు. చూడండి దుర్గమ్మ తల్లిని ఎలా వేస్తున్నాడో అతను. దుబ్బులైన అంటారు ఈయనను. కానీ రాను రాను తగ్గిపోతాయి కదండి ఇవి. పిల్లలు తెలియకుండా వాళ్ళకి ఈ దేవుళ్ళు చేసుకోవడము అనేది, సాంప్రదాయం అనేది పోకుండా ఉంటుంది. ఇప్పుడు మనం చేసుకుంటే వాళ్ళకి తెలుస్తుంది, పిల్లలకు అర్థమవుతుంది. చూడండి మీరు అమ్మవారి తలను చేశాడు. ఎంత మంచి ఆర్టిస్ట్ కూడా ఇలా తయారు చూడండి. సింహాలు పులి మీద అమ్మవారు దుర్గమ్మవారు ఉన్నట్టు అతను గీసిండు. అమ్మవారు పైన అమ్మవారు, ఇదేమో దుర్గమ్మ తల్లి, అది పులి మీద ఉన్నట్టు. వాటర్లో ఆయిల్ వేసి దీపం ముట్టిస్తున్నాడు అతను.
చేసినాను గద్దల మీద తల్లి ఉండే
ఇప్పుడు కథ చెప్తున్నాడు ఆయన, కథ చెప్తున్నాడు. వింటూ వినాలనిపిస్తుంది. చూడండి మా వారు, మా బాబు అందరం కూర్చొని ఉన్నాము.
తల్లి ఒట్టులు కట్టినాను ఊగిన తందుకు నీకు తొట్టెలు తెచ్చినాను.
వింటూ ఉంటే ఇంకా వినా కొద్దీ వినాలనిపిస్తుంది.
కాటి కాట పల్లాకు దాసునిది భారీన బొమ్మల సందు బంగారు బొట్టు తల్లి.
ఉయ్యాల అది తొట్టె అన్నట్టు. మంచిగా మాట్లాడుతున్నాడు. దేవుడు అమ్మవారికి ఉయ్యాల. ఓడి బియ్యం కలపమని అంటే మేము ముగ్గురము, మా స్నేహితురాలు,
పట్టుకోరి.
కోడలు, నేను ముగ్గురం కలిసి ఓడి బియ్యం కలిపినాము.
పట్టుకొని ఇట్లా దంచాలి ఇట్లా ఇట్లా అనాలి. ఈ చేత్తో ఒకసారి, ఈ చేత్తో ఇట్లా అనురి.
దుబ్బులైన వచ్చేసిండు. ఆయన చెప్పినట్టు చేసుకున్నాము. యాక్చువల్గా మాకు మా ఊర్లో ఉంటే దేవుడు మేమే సంవత్సరం తీసుకొచ్చుకున్నాము. మా ఆడపడుచులు, మా అమ్మాయి, ఆడపడుచు కూతుర్లు అందరు వచ్చిండ్రండి.
అక్కడ ఉండే తినేటప్పుడు అది వెళ్ళిపోయిందని ఏడుస్తున్నాడు.
చాలా సరదాగా చాలా బాగా జరిగిందండి. చాలా బాగుంది, సంతోషం అనిపించింది దేవుని.
ఎవరి కళ లోపలికి వెళ్ళిపోయిందా? అక్కడ ఉందా?
మళ్ళీ సంవత్సరం లోపల తిరిగే లోపల చేసుకోవాలని అంటే చేసుకోవాలి దేవుని.
అందరు ఉన్నట్టే తలొకటి.
మా చిన్న అమ్మాయికి ఇలా మ్యారేజ్ అయిపోయింది.
చిన్నప్పుడు
నేను
నేనే అవుతుందా నీకు?
దేవుడు.